విజయవాడలో మంత్రి నాదెండ్ల మనోహర్ మాట్లాడుతున్నారు ఇప్పుడు లైఫ్ ఇరవై ఏడు మెట్రిక్ టన్స్లో పరీక్షల తర్వాత ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు మెట్రిక్ టన్స్ పీడిఎస్ రైస్గా నిర్ధారించడం జరిగింది ఇది ఎట్టి పరిస్థితుల్లో అరికట్టాలి మార్పు తీసుకురావాలనే ఉద్దేశంతో అక్కడ స్థానికంగా ఉన్న అధికారులతోటి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కమిటీ వేసి జిల్లా ఎస్పీ గారిని అప్రమత్తం చేసి ముందు ఈ పదమూడు కంపెనీల పైన కూడా ఎసెన్షియల్ కమోడిటీస్ యాక్ట్ కింద మా పరిధిలో ఉన్న కేసులే కాకుండా క్రిమినల్ కేసెస్ కూడా నమోదు చేయమని ఆ రోజు ఆ రోజున ఆదేశాలు జారీ చేయడం జరిగింది ఈ పదమూడు కంపెనీస్ కూడా గౌరవ హైకోర్టుని ఆశ్రయించి బియ్యం రిలీజ్ చేయమని కోరగా గౌరవ హైకోర్టు గారి ఆదేశాల మేరకు నాన్ పీడిఎస్ రైస్ని ముందు రిలీజ్ చేసి ఏదైతే పీడిఎస్ రైస్ ఉందో దానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా బ్యాంక్ గ్యారెంటీ నలభై మూడు రూపాయల ముప్పై పైసలు పరి కిలో చొప్పున కట్టించుకుని ఎనభై నాలుగు కోట్ల రూపాయల బ్యాంక్ గ్యారంటీ తీసుకున్న తర్వాత ఆ రైస్ కూడా రిలీజ్ చేయడం జరిగింది అందరికీ అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే ఎందుకు కాకినాడ పోర్టు పైన మనం దృష్టి సారించాం ఎందుకు పదే పదే కాకినాడ పోర్టు గురించి ఈ రైస్ స్మగ్లింగ్ గురించి ఎందుకు ఈ విధంగా మనం ఆందోళన చెందుతున్నాం ఎందుకంటే మీడియా మిత్రులు కూడా మీ అందరు తెలుసు స్థానికంగా ఉన్న కాకినాడ కూడా చాలామంది తెలుసు ఐదు సంవత్సరాల్లో ఎవరిని కూడా లోపలికి ప్రవేశించలేదు అనుమతించలేదు అసలు అవకాశమే లేదు లోపల ఎటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఎటువంటి బోట్లు వస్తున్నాయి ఎవరు అక్కడ అధికారులు ఉన్నారు ఏ విధంగా ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి దానిపైన కనీసం ఒక్క మీడియా మిత్రులను కూడా లోపలికి ఆహ్వానించలేదు అనుమతి ఇవ్వలేదు అంటే ప్రభుత్వం ఆస్తి మన వనంలో భాగం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆ రోజు కాకినాడ పోర్టుని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ప్రైవేటీకరణ అంశంలో ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో వీళ్ళు పక్కడబందీగా వ్యూహం మేరకు ఎవరిని రానియకుండా ఒక పెద్ద కాన్స్పెన్సీ చేశారు దాన్ని ఈరోజు నేను మీకు వివరిస్తాను ఎందుకంటే ఎందుకు కాకినాడ పోర్ట్ ఎందుకు కాకినాడ పోర్ట్ అని పదే పదే చాలామంది దాని గురించి ఆందోళన చెందుతూ ఆలోచిస్తున్నారు రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపులు ఉండగా ఈ బియ్యం సరఫరా చేయడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని డోర్ డెలివరీ చేస్తామనే ఒక అబద్ధపు ప్రచారంతో తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు కొని రాష్ట్ర ఖజానాకి దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా మొబైల్ డెలివరీ యూనిట్లు వ్యాన్లని వీళ్ళు రాష్ట్రవ్యాప్తంగా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేశారు ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపులు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి సాయంత్రం తెరిచి ఉండి వినియోగదారులు ఎప్పుడు వచ్చినా వాళ్ళకి సరుకు అందించే విధంగా ఎన్నో సంవత్సరాలు జరుగుతున్న ఒక మంచి ప్రక్రియని వీళ్ళు పక్కదారి పెట్టేసి పక్కదారి తీసుకెళ్ళి వాళ్ళ స్వలాభం కోసం ఈ వ్యాన్లు తీసుకొచ్చి ఈ వ్యాన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని బియ్యం సేకరించడం మొదలుపెట్టారు ప్రభుత్వానికి నలభై మూడు రూపాయల నలభై పైసలు ఖర్చు అయ్యే ప్రతి కిలో ఖర్చు అయ్యే ఈ బియ్యాన్ని క్షేత్రస్థాయిలో వీళ్ళు పది రూపాయలకే తీసుకుని వెళ్ళిపోవడం చాలా చోట్ల మీరు సరైన సమయానికి రాలేదు వ్యాన్ వెళ్ళిపోయింది కాబట్టి మీకు సరుకు ఇవ్వమని చెప్పడం చివరికి ఎమ్మెల్యే పాయింట్ల దగ్గర నుంచి కూడా గోతాలు గోతాలు తీసుకుపోయే సందర్భాలు ఎన్నో ఉన్నాయి అది చాలా స్పష్టంగా మనకి ఆధారాలు కూడా దొరికినాయి ఈ విధంగా వీళ్ళు పకడ్బందీగా ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకుని చిత్తూరు నుంచి శ్రీకాకుళం నుంచి నేషనల్ హైవే మీద నేరుగా కాకినాడకి ఎక్కువ శాతం ఈ బియ్యం తరలించే విధంగా ఒక పక్కడబందీ కాన్స్పిరసీ చేసి వీళ్ళు చేశారు ఆంధ్రప్రదేశ్ తీరంలో ఏ పోర్టుకి లేని విధంగా కాకినాడ పోర్టులో రైస్ ఎగుమతి జరిగింది ప్రత్యేకంగా వీళ్ళు ఎప్పుడైతే మెడ మీద కత్తి పెట్టి కాకినాడ సీపోర్ట్స్ లిమిటెడ్ దగ్గర నుంచి వీళ్ళు పోర్టు లాగేసుకుని ఆరోబిందో అప్పుడు చెప్పారు ఆ రోజు నుంచి మీరు చూస్తే లెక్కలు ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం కలిగిస్తాయి మూడు ఆర్థిక సంవత్సరాల్లో నేను ఐదు సంవత్సరాలు కూడా చెప్పడం లేదు కేవలం గత మూడు ఆర్థిక సంవత్సరాలు చెప్తున్నాను గత మూడు ఆర్థిక సంవత్సరాల్లో మన రాష్ట్రంలో గంగారాం పోర్టులో బియ్యం వైగుమతి రెండు లక్షల ఇరవై వేల రెండు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్లు కృష్ణపట్నం అధునాతమైంది చాలా పెద్ద పోర్టు ఇక్కడ ఇరవై మూడు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల పద్దెనిమిది విశాఖపట్నం అన్నిటికన్నా పెద్ద పోర్ట్ ముప్పై ఎనిమిది లక్షల రెండు వేల మెట్రిక్ టన్లు ఇప్పుడు కాకినాడకు వస్తే లెక్కలు చెప్తే మీరే ఆశ్చర్యపోతారు కాకినాడ పోర్టులో వీళ్ళు దుర్మార్గంగా ఈ మూడు సంవత్సరాలను చేసింది కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేల మూడు వందల నలభై ఆరు మెట్రిక్ టన్లు దీని విలువ ఒక్క కాకినాడదే చెప్తున్నాను కాకినాడలో రైస్ ఎగుమతి విలువ ఈ మూడు సంవత్సరాల్లో నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు అంటే ఏ స్థాయికి చేరారో చూడండి మీరు నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు వీళ్ళు అక్కడి నుంచి బియ్యం ఎగుమతి చేశారు కాకినాడ పోర్ట్ నుంచి ఏ రోజైనా నిన్న చాలామంది హడావిడిగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టారు కన్నబాబు గారు పెట్టారు రెడ్డి గారు పెట్టారు వైఎస్ఆర్సీపీ నాయకులు చాలామంది హడావిడి చేశారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కాకినాడ పోర్టుకి రావాల్సి వచ్చింది ఈ విధంగా ప్రజలకు సంబంధించిన ఆస్తిని పూర్తి స్థాయిలో ఒక కాన్స్పిరసీ వీళ్ళు తయారు చేసుకుని దుర్వినియోగం చేసి రాష్ట్రానికి నష్టం కలిగిస్తుంటే ఇది ఏమైనా ఒక పైన మేము కక్ష కట్టామా ఒక కుటుంబ ఒక కుటుంబానికే మేము పరిమితం అయ్యామా సో దీని వెనక ఎవరున్నారు ఎంత పెద్ద కాన్స్పరసీ జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయనే ముఖ్యమంత్రి ఆయనకి తెలియకుండా జరగదు బిందో రియాలిటీకి కాకినాడ సీ ఎందుకు నలభై ఒక్క శాతం వాటా ట్రాన్స్ఫర్ చేసింది ఏ సందర్భంలో చేసింది ఏ విధంగా బెదిరించి భారతదేశంలో కార్పొరేట్ చరిత్రలో ఏనాడు జరగని విధంగా కేవీరావు గారిని వారి కుటుంబాన్ని బెదిరించి ఏ విధంగా వీళ్ళు నలభై ఒక్క శాతం వాటా రాయించేసుకున్నారో ఖచ్చితంగా బయటికి రావాలి బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారికి కాకినాడ సీ పోర్ట్స్ లిమిటెడ్కి ఆరబిందో రియాలిటీ ఏ విధంగా దూరింది ఎందుకు మీరు జీఎంఆర్ దగ్గర నుంచి ఎస్సీ జెడ్ లాగేసుకున్నారు దీనికోసమే మీరు ఆ పోర్టుని పూర్తిగా మీ చేతుల్లోకి లాక్కోవడానికి ఈ విధంగా దందా చేయడానికి అంతిమంగా రాష్ట్ర ప్రజలకి నష్టం జరిగే విధంగా కేవలం మీరు మీ కుటుంబ సభ్యులే ఇందులో బాగుపడే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని చివరికి దేశ భద్రతను కూడా మీరు పక్కన పెట్టారు పవన్ కళ్యాణ్ గారు అన్న మాటల్లో ఏం తప్పు ఉంది చెప్పండి గంజాయి స్మగ్లింగ్ అక్కడి నుంచి జరగదని అనే రూల్ ఏమనుందా ఇతర దేశాల నుంచి మీరు వెపన్స్ తీసిరారని రూల్ ఏమనుందా ఎందుకు ప్రశ్నిస్తున్నాం అంటే రెండు వేల రెండు వందల ఎకరాల కాకినాడ సీపోర్ట్లో పోర్ట్లో కేవలం ఇరవై మంది పోలీసులు పెడతారా మీరు ఓన్లీ ట్వంటీ అంటే షిఫ్ట్కి ఆరుగురు ఇదే మీరు చేపట్టిన భద్రత ఈ ఐదు సంవత్సరాల్లో దీన్ని ప్రశ్నించాం ఏమైపోతుంది రేపటి రోజున అక్కడ పొరపాటు జరిగితే ఎందుకు ఇద ఉదాసీనత ఇంత భారీ స్థాయిలో టర్నోవర్ జరుగుతున్నప్పుడు ఇతర దేశాల నుంచి ప్రతిరోజు ఏ సందర్భంలో అయినా సరే కనీసం పది నుంచి పన్నెండు వెసల్స్ ఉంటాయి అక్కడ రెండు పోర్ట్లు కలుపుకుంటే పదిహేను నుంచి పదహారు వెసల్స్ ఉంటాయి ఎందుకు ఈ విధంగా దుర్మార్గంగా పని కట్టుకొని కాకినాడకి చెడ్డ పేరు తీసుకొచ్చింది ఎవరు కాకినాడని ఒక స్మగ్లింగ్ డెన్గా మార్చింది ఎవరు ఎందుకు మాట్లాడలేదు ఆ రోజున మీరు అందరు ప్రెస్ మీట్లు పెట్టి ఎవరు మీ బాసులను ప్రశ్నించినప్పుడు ఇప్పుడు అర్థమవుతుంది మీకు ఎవరు మీ బాసులు పోర్టు లాక్కుంది ఆరోబిందో ఆరోబ్యందుకు అసలైన బాస్ ఎవరు గతంలో కూడా బియ్యం ఎగుమతులు జరిగినాయి కానీ ఈ స్థాయిలో ఎప్పుడు జరగలేదు నేను ప్రత్యేకంగా మీకు మూడు సంవత్సరాల గురించి ఎందుకు చెప్పానంటే ఇది ఆరోబిందో ఆ పోర్ట్ని టేక్ ఓవర్ చేసిన తర్వాత అసలు ఊహించని విధంగా కృష్ణపట్నంతో పోల్చుకున్న విశాఖపట్నంతో పోల్చుకున్న కోటి ముప్పై ఒక్క లక్షల మెట్రిక్ టన్లు కాకినాడ పోర్ట్స్ నుంచి వీళ్ళు బియ్యం ఎగుమతి చేశారంటే ఒకసారి ఆలోచించాలి ఇందులో ఇంకొక పెద్ద కుంభకోణం ఉంది కోవిడ్ వచ్చినప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రతి కుటుంబానికి ఉచితంగా బియ్యం సరఫరా చేయమని ఆదేశాలు జారీ చేసినప్పుడు దాదాపు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు బియ్యం వీళ్ళు లెక్కలు చూపించి ఇక్కడిని తరలించేశారు రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు ఈ నాలుగు పోర్ట్లు కూడా నేను మీకు చెప్పిన లెక్కలు కోవిడ్ అప్పుడు జరిగిన ఎగుమతులు లేకపోతే అసలు రైస్ ఎక్స్పోర్ట్ లేదు ఆ పోర్టుల నుంచి ఓన్లీ కాకినాడ పోర్ట్ నుంచి రైస్ ఎక్స్పోర్ట్ ఉంది మొత్తం కేంద్రీకృతం చేసి వ్యవస్థని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని జిల్లా అధికారులు పోలీస్ యంత్రాంగం విజిలెన్స్ యంత్రాంగం అందరినీ వీళ్ళు పూర్తి స్థాయిలో కేవలం వాళ్ళ స్వలాభం కోసం ఉపయోగించుకున్నారు ఎందుకు మాట్లాడలేదు ఇదే కన్నబాబు గారు ఇదే ద్వారంపూడి రెడ్డి గారు గతంలో ఎందుకు మాట్లాడలేదు వాళ్ళకేమున్నాయి వాటాలు అక్కడ మానస కంపెనీకి ఎకరాలు భూమి ఇవ్వలేదా పోర్ట్లో మన పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పారు ఒక వ్యక్తి గురించి కాదు మేము మాట్లాడేది ఇక్కడ ఈ వ్యవస్థ ప్రక్షాళన జరగాలి పూర్తి స్థాయిలో లోతుగా పాతుకుపోయిన వ్యవస్థని ప్రక్షాళన చేయడం కోసమే చేస్తున్న ప్రయత్నం ఇది మీడియా మిత్రులందరు తెలుసు పుంఖాలు పుంఖాలుగా మీరు రాస్తూ ఉన్నారు గతంలో ఎప్పుడైనా ఈ విధంగా బియ్యం సేకరణ జరిగేదా ఒక వ్యవస్థను ఏర్పాటు చేశారు వెయ్యి కేసుల పైన నేను మంత్రి అయిన తర్వాత ఈరోజున రాష్ట్ర వ్యాప్తంగా బుక్ చేశాం సమాజం కోసం ఉపయోగపడే రైస్ మిల్లులు ఉపాధి కల్పించే రైస్ మిల్లులు కూడా వీళ్ళు వాళ్ళ గుప్పిట్లో తెచ్చేసుకుని ఈ రైస్ మగ్లింగ్ చేయడానికి ఉపయోగించడం మొదలుపెట్టారు వీళ్ళు ప్రధానమైన ఆలోచన ప్రతి ఒక్కరిలో రావాల్సింది ఏంటంటే ఈ రోజున కాకినాడ సీ పోర్ట్ని జగన్మోహన్ రెడ్డి గారు తన చేతుల్లో లాక్కోవడానికి ఇంత దౌర్జన్యం ఎందుకు చేశారు ఎందుకు కేవీరావు గారి కుటుంబాన్ని ఈ విధంగా హింసించి ఇబ్బంది పెట్టి భారతదేశంలో కార్పొరేట్ చరిత్రలో ఎప్పుడు లేని విధంగా బలవంతంగా నలభై ఒక్క శాతం వాటా బిగ్గెస్ట్ షేర్ హోల్డర్గా మార్చారు ఆరి మీద ఈ రోజున దీని వెనుక ఎవరున్నారో ఇప్పుడు ప్రజలకు అర్థం అవ్వాలి ఖచ్చితంగా సమగ్రమైన విచారం జరుగుతుంది గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా స్పష్టంగా ఆదేశించారు ఈ స్మగ్లింగ్ మాఫియాని రైస్ స్మగ్లింగ్ మాఫియాని ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఈ రాష్ట్రం నుంచి తొలగించాలి కష్టమైన పని కానీ నిజాయితీగా నిలబడుతున్నాం పోరాటం చేస్తున్నాం ఒక ఉప ముఖ్యమంత్రిగా అంత దూరం ప్రయాణం చేసి వాస్తవాలు తెలుసుకోవడానికి ఆయన చేసిన ప్రయత్నాన్ని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి రిస్క్తో కూడిన అంశం ఒక బోట్ ఎక్కి ఏదైతే వెసలు మొన్న సీజ్ చేశారో అక్కడ ఆరు వందల నలభై మెట్రిక్ టన్ల పీడిఎస్ రైస్గా నిర్ధారించామని చెప్పి కలెక్టర్ గారు చెప్పారు పర్సనల్గా వెళ్ళి చెక్ చేద్దామని చెప్పి మేము చేసిన ప్రయత్నం ఆ రోజు కుదరలేదు ఒక చిన్న బోట్ ఎక్కి సముద్రంలోకి వెళ్ళాల్సిన అవసరం ఏమొచ్చిందని నేను అడుగుతున్నాను ప్రజల కోసం సమాజానికి మేమిచ్చిన ఒక నమ్మకం ఒక పార్టీ అధ్యక్షుడిగా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయం అంతిమంగా ఏదైతే గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడి ప్రజలకి మేలు చేస్తామని చెప్పామో ఆ అంశాలపైన పోరాటం కోసం ఎప్పుడూ ఈ విధంగా నిలబడతాం ఇందులో ఎవరికి ఎటువంటి అనుమానాలు రావాల్సర లేదు ప్రభుత్వంలో ఖచ్చితంగా అక్కడ ఉన్న వ్యవస్థని మార్చడాని కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం ప్రక్షాళన జరగాలి జరుగుతుంది కూడా అదేవిధంగా అంతిమంగా ఇంత అద్భుతమైన పథకం సామాన్యులకి ప్రజలకి అందించాల్సిన ఈ బియ్యం ఈ విధంగా దళారుల చేతిలోకి వెళ్ళిపోయి ఇంత నష్టం కలిగించినప్పుడు అరికట్టాల్సిన బాధ్యత కూడా మాపైన ఉంటుంది గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఈ ప్రక్షాళంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మార్పు చూపించాలి అంతిమంగా ఎవరైతే దీని వెనక ఉన్నారో ప్రత్యేకంగా ఈ కాకినాడ పోర్ట్ని వాళ్ళ కబంధ హస్తాల్లోకి లాక్కోడానికి చేసిన ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి